శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ యజ్ఞవరాహమూర్తి. భగవత్ అవతారములు దివ్యములు, అవి అత్యంత రహస్యములను తెలుపుతూ శ్రీమద్ భాగవతం జన్మగుహ్యం భగవతో అని పలికింది. ఏ నరుడైతే భక్తి శ్రద్ధలతో ఆ దివ్యమైన భగవత్ అవతారాలని ఉదయ సంధ్యల్లో కీర్తిస్తాడో అతడు తప్పకుండా సమస్త దుఃఖాల నుంచి బయటపడతాడు. దుఃఖాలయమైన ఈ భౌతిక జగత్తులో తన భక్తుల కొరకు భగవానుడు ఏర్పాటు చేసిన విధానం ఇది. ఒక అసాధారణమైన కార్యాన్ని చేయడం కొరకు అవతరించి అద్భుతమైన విధంగా కార్యసాధన చేసి ఆ లీల ద్వారా భక్తులు ముక్తి పొందే అవకాశాన్ని భగవానుడు ప్రసాదిస్తాడు. అద్భుతమైనట్టి కార్యసాధనలో దానవ సంహారం కూడా ఇమిడి ఉంటుంది. ఈ విధంగా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనే రెండు కార్యాలు భగవద్ అవతారాల వలన కలిగే ప్రయోజనాలు. కాబట్టి అవతారం అనేది ఏదో చపల చిత్తుల కల్పిత భావం కానే కాదు. భగవద్ అవతారములు దివ్యములు కాబట్టే వాటి సంకీర్తనము మానవుల్ని దుఃఖాల నుండి బయటపడేస్తోంది. సారాంశం ఏంటంటే, ప్రత్యేకమైన కార్యం ఏదీ లే కూడా లేకుండా భగవద్ అవతారం అన్నడు సంభవించదు. అంతేకాకుండా భగవద్ అవతారం నిర్వహించే కార్యం కూడా అసాధారణమై ఉంటుంది. భూమిని రసాతలం నుంచి ఉద్ధరించడం అనే గొప్ప కార్యాన్ని చేయడం కొరకే వరాహ అవతారం ఉద్భవించింది. రసాతలము వంటి అసహ్యకరమైన స్థానం నుంచి భూమిని ఉద్ధరించవలసిన పరిస్థితి ఏర్పడింది కనుక భగవానుకి సూకర రూపం ధరించవలసి వచ్చింది. అయినా ఆ రూపధారణ వల్ల దేవదేవిని దివ్యస్థితి ఎంతమాత్రమూ తగ్గలేదు. అందుకే శ్రీమద్భాగవతం వరాహమూర్తిని యజ్ఞేసహ అని కీర్తించింది. ద్వితీయ అవతారంగా వర్ణించబడ్డ యజ్ఞవరాహమూర్తి చరితమును శ్రవణం చేసినవాడు, కీర్తించినవాడు, అనుమోదించినవాడు బ్రహ్మహత్యా పాతకాది సమస్త పాపాల నుంచి బయటపడతాడు. అంతటి పరమపావనమైన ఆ దివ్యావతారం ఏ విధంగా సంభవించింది అనే విషయంతోనే కథ ఆరంభమవుతుంది. భగ భగవత్ ఆజ్ఞచే జీవసృష్టికి సమాయుతుడైన బ్రహ్మ ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పటికీ తగినంతగా ప్రజా సృష్టి కలగలేదు. చివరికి అతడు తన దేహం నుంచి స్త్రీ పురుష రూపాలను సృష్టించగా మైథున సంబంధంలో అవి కూడా జతకూడాయి. ఆ మానవ రూపములే స్వయంభువ మనువు, శతరూప. వారిద్దరూ బ్రహ్మదేవునికి నమస్కరించారు. వారి వినయ విధేయతలు బ్రహ్మ సంతోషించి వారు చేయవలసిన కార్యాన్ని గురించి బోధించాడు.
జీవ సృష్టి చెయ్యమని బ్రహ్మదేవుడు ఉపదేశించగా దానిని నిర్వహించడానికి సిద్ధపడిన స్వయంభూ మనవు తాను సృష్టించబోయే జీవులకు వాసస్థానమేంటో దయచేసి చెప్పమని అడిగాడు. ఎందుకంటే ఆ సమయంలో జీవులకు వాసస్థానమైన భూమి మహాజలాల్లో మునిగుంది. భూమి ఉంటే కానీ జీవసృష్టి చేయడం వీలు కాదు. ధరణి జలాల్లో మునిగుంది కాబట్టి దానిని బయటికి తీయడానికి ఎలాగా అని బ్రహ్మ ఆలోచించాడు. బ్రహ్మ సృష్టి కార్యంలో నిమగ్నుడై ఉన్న సమయంలోనే భూమి రసాతలానికి వెళ్ళిపోయింది. ఆ విధంగా ఆలోచనాత్మకుడైనట్టి బ్రహ్మదేవుని నాసికారంధ్రం నుంచి చిన్న వరాహం బయటకు వచ్చింది. దాని పరిమాణం కేవలం అంగుష్ట మాత్రమే ఉంది. కానీ చూస్తుండగానే ఆ వరాహము బ్రహ్మాండమైన ఏనుగును పోలి ఆకాశంలో నిలిచింది. ఆకాశంలో ఆ రీతిగా వరాహమును పోలినట్టు ఒక అద్భుతమైన రూపం కనిపించగానే బ్రహ్మ ఆశ్చర్యచకితుడయ్యాడు. వెంటనే అతను మరీచి వంటి విప్రులతోనూ సనకాది కుమారులతోనూ మనువులతోనూ దీని గురించి తర్కింప మొదలుపెట్టాడు. ఆ మహాద్భుత రూపము తన నాసిక నుంచి బయలువెడము అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ మహావరాహము ఏదైనా దివ్యపురుషుడా లేక విష్ణు భగవానుడా అని చర్చించుకునే లోపలే వరాహమూర్తి పర్వతం వలె బిగ్గరగా గర్జించాడు. ఆ ధ్వని సకల దిక్కులు ప్రతిధ్వనించగా జనలోక తపోలోక సత్యలోకవాసులకు ఋషులు మునులు దివ్య మంత్రోచ్చారణ చేశారు. వారు చేసే మంత్రోచ్చారణకు బదులుగా తిరిగి గర్జన చేసిన యజ్ఞవరాహమూర్తి అమిత వేగంగా జలంలోకి ప్రవేశించాడు. ఆకాశం నుంచి మహాపర్వతంలాగా హఠాత్తుగా నీటిలో ప్రవేశించినప్పుడు రెండు ఉత్తుంగ తరంగాలు లేచాయి. ఓ యజ్ఞేశ్వర, నన్ను రెండు మొక్కలుగా చేయకు అని సముద్రము ఆర్తితో రెండు చేతులెత్తి ప్రార్థించినట్టుగా అది తోచింది. అప్పుడు వరాహ భగవానుడు వాడి అయిన శరముల వంటి తన గిట్టలతో సముద్ర జలాన్ని చీల్చుకుంటూ సముద్ర అడుగు భాగానికి చేరి అక్కడ ధరణిని కనుక్కున్నాడు. వెంటనే ఆ దేవదేవుడు దానిని తన ముట్టెపై నిలుపుకొని బయటకు తీసుకొచ్చాడు. భూమి రసాతలంలో పడిపోయిందని తరచూ చెప్పినప్పటికీ రాజులు దానికి ఒప్పుకోలేదు. తలము, అతలము, తలాతలము, వితలము, రసాతలము, పాతాళం నుండి లోకాలకి ధరణి ఏడు రెట్లు పెద్దది. కాబట్టి ధరణి రసాతలంలో ఇమిడే అవకాశం లేదు. ఈ విషయంలో విష్ణుధర్మ గ్రంథంలో చెప్పబడినట్లుగా వరాహ భగవానుడు ధరణిని గర్భోదక సముద్ర అడుగు భాగంలో కనుగొన్నాడు. ఆ విధంగా భగవానుడు ధరణిని అతి సునాయాసంగా కోరలపై నిలుపుకొని జలము బయటికి తీసుకొచ్చి శోభాయమానంగా గోచరించాడు. ఆ సమయంలోనే హిరణ్యాక్షుడైన దానవుని కూడా వధించినట్టు చెప్పబడుతోంది.
ఆ సమయంలో జనలోకము, మహర్లోకము, సత్యలోకము మినహా ఇతర అన్ని లోకాలు ప్రణయజలయాల్లో మునిగి ఉన్నాయి. అందుకే వరాహావతార దర్శనము ఉన్నత లోకవాసులకి కలిగింది. సింహము గజాన్ని సంహరించిన విధంగా వరాహ భగవానుడు దానవుని జలంలో వధించి బయటికి రాగా అతని చెక్కిళ్ళు, నాలుక దానవ రక్త పంకిలమయ్యాయి. ఆ దేవదేవుని దర్శించిన ఋషులందరూ భక్తి ప్రపత్తులతో స్తుతించారు. తాము జన, తప, సత్యలోకాల్లో ఉండేవారే అయినప్పటికీ యజ్ఞవరాహమూర్తి తన దేహాన్ని విదిల్చినప్పుడు అతని జూలు నుండి వెదజల్లబడిన నీటి బిందువులచే తాము మరింత పవిత్రులయ్యామని వారన్నారు. ఆ విధంగా ఋషులచే స్తుతించబడిన వరాహ భగవానుడు తన గిట్టలచే భూమిని తాకి అది నీటిపై తేలేటట్టు చేశాడు. ఆ విధంగా అతడు జీవుని నివాసానికే ధరణిని జలాంతర్గత భాగం నుంచి ఉద్ధరించి నీటిపై నిలిపి స్వధానమునికి వెళ్ళిపోయాడు. నిజానికి భగవద్గీతలు తప్ప వేరేదైనా దుఃఖ నివృత్తికి సమర్థవంతం కాదు. కాబట్టే సంసార దుఃఖం నుంచి బయటపడాలని కోరుకునేవాడు కృష్ణ కథాశ్రవణాన్ని గంభీరంగా స్వీకరిస్తాడు. కమనీయమగు వరాహ భగవానుని చరితము వినినచో వర్ణించినచో హృదయాంతర్వాసి అయిన జనార్దనుడు ప్రసన్నుడవుతాడు. వరాహావతారం రెండు మార్లు సంభవించింది. స్వాయంభువ కల్పంలో అవతరించి యజ్ఞవరాహమును ధరణిని విశ్వజలము నుంచి ఉద్ధరించగా, చాక్షుష కల్పంలో అవతరించి యజ్ఞవరాహము ఆదిదైత్యుడైన హిరణ్యాక్షుని వధించాడు. హిరణ్యాక్షుని తల్లిదండ్రులు దితి కశ్యపులు. కశ్యపుడు మరీచితనయుడు. ఒకసారి దితి సంధ్యా సమయంలో కామపీడితే తన భర్త చెంతకు చేరింది. అప్పుడు కశ్యపుడు ఆహుతులు అర్పించి సమాధిమగ్నుడై ఉన్నాడు. సూర్యాస్తమయమే వేళ భగవదారాధనలో నిమగ్నుడైన తన భర్తని చేరిన దితి తన కోరికను వెళ్ళబుచ్చింది. అది వినిన కశ్యపుడు ఆమెను సమాధానపరచడానికి ప్రయత్నించాడు. పత్ని యొక్క కామవాంఛను తీర్చి ఆమెకు సంతానాన్ని ప్రసాదించడం భర్త యొక్క ధర్మమని, కానీ పరనింద బారిన పడ పడకుండా ఉండడానికి కొన్ని క్షణాలు ఓపిక పట్టమని పలికాడు. అది భూతములు భూతపతి తిరిగే సమయమని, త్రినేత్రధారియకు శివుని ఆదరించుట తమ బాధ్యత అని చెప్పాడు. కానీ భర్త మాటలు దితి చెవికెక్కలేదు. సిగ్గు విడిచిందే ఆమె తమ భర్త వస్త్రాన్ని పట్టుకుంది. ఇక చేసేది లేక కశ్యపుడు ఆ నిషిద్ధ సమయంలోనే ఆమెతో రమించాడు. తర్వాత స్నానం చేసి ప్రాణాయామం ద్వారా, ధ్యానం ద్వారా, గాయత్రి మంత్ర జపం ద్వారా తన వాక్కుని నియంత్రించాడు. అంతా జరిగిపోయిన తర్వాత దితి తాను చేసిన తప్పుకు తలదించుకుని భర్త చెంత నిలబడింది. పరిపరి విధాలుగా తన తప్పుని క్షమించమని అడిగింది. భూతపతి అయిన శివుడు కోపంతో తన గర్భాన్ని నాశనం చేయకుండా కాపాడమని అర్థించింది.
భార్య మనసును తెలుసుకున్న కశ్యపుడు ఆమె చేసిన తప్పిదాన్ని స్పష్టంగా తెలిపాడు. మనస్సు కలుషితం కావడం వలనను, ఆ కాలము అపవిత్రమైన సంధ్యావేళ అయినందును, తన నిర్దేశములు ఆమె ఉపేక్షించడం వలనను, దేవతల పట్ల ఆమె నిర్లక్ష్య ధోరణి వలనను అంత అమంగళకరంగా మారిందని ఆయన అన్నాడు. మరి దాని ఫలితం ఏంటి? చేసిన తప్పుకు ఫలితంగా దితి గర్భంలో ఇరువురు అమంగళకరులైన పుత్రులు జన్మింపనున్నారని జ్ఞాని అయిన కశ్యపుడు వెంటనే భవిష్యత్తు చెప్పేశాడు. వారింత దుర్మార్గులు అవుతారంటే దీనులను దోషరహితులను వారు వధిస్తారు, స్త్రీలను చెరపడతారు, మహాత్ములకు క్రోధాన్ని కలిగిస్తారు. అందువలన చివరకు జగన్నాథుని చేతిలో వారు మరణిస్తారు. భర్త చెప్పిన ఈ భవిష్యవాణిని విని దితి కొంత ఊరట చెందింది. సాక్షాత్తుగా భగవానుని సుదర్శన చక్రంతోనే వధించబడడం చాలా ఉత్తమమని, బ్రాహ్మణ క్రోధముచే మాత్రం వారు మరణించరాదని ఆమె ప్రార్థించింది. ఆమెలో కలిగిన పశ్చాత్తాపానికి కశ్యపముని మనస్సు కరిగింది. వెంటనే ఆయన ఆమె పుత్రుని తనయులలో ఒకడు మహాభాగవతుడు కాగలడని, అతడు భగవంతునితో సమానంగా యశస్వి అవుతాడని చెప్పాడు. తన పౌత్రుడు మహాభాగవతుడు అవుతాడని, తన పుత్రులు కృష్ణునిచే వధించబడతారని విని దితి నిజంగా మనసులో ఆనందించింది. పుత్రయోశ్చ వధం కృష్ణాద్వితీయ సీన్మహానః అని భగవాన్ భాగవతంలో చెప్పబడింది. ఈ విషయం శ్రీకృష్ణ భగవానుడు అవతారియే కానీ అవతారం కాదని నిరూపిస్తున్నది. తన గర్భంలో ఉన్నట్టి వారు దేవతలకు కలత కారణమని తెలిసిన దితి తన గర్భాన్ని నూరు సంవత్సరాలు భరించింది. కానీ ఆమె గర్భతేజానికి సూర్యచంద్రుల కాంతియే సన్నగిల్లింది. అది చూసి లోకపాలురు భయపడ్డారు. కానీ బ్రహ్మ వారిని అనునయించాడు. దితి గర్భంలో ఉన్నట్టి దానవుల పూర్వచరిత్రను తెలియచేసి దానికి ప్రతిక్రియ చేసే శక్తి తనకు లేదని విన్నవించాడు. కేవలం భగవానుడే పరిస్థితిని సానుకూలపరచగలడని పలికి వారికి ఆశ్వాసాన్ని కలిగించాడు. వందేళ్లు గర్భం మోసిన తర్వాత దితి కవల పిల్లలను ప్రసవించింది. ఆ ఇరువురు దానవులు జన్మించగానే దివిలో, భువిలో, అంతరిక్షంలో భయం ఆవరించింది. పర్వతాలతో సహా భూమి కంపించింది. తోకచుక్కలు, ఉల్కలు, పిడుగులతో పాటు శనిగ్రహం వంటి ఎన్నో అమంగళకరమైన గ్రహాలు దో గోచరించాయి. కశ్యపుడు తన కవలసుతులకు హిరణ్యాక్ష, హిరణ్యకశిపులని పేర్లు పెట్టాడు. హిరణ్యాక్షుడు తన సోదరుడైన హిరణ్యకశిపునికి ఆనందాన్ని చేకూరుస్తూ గదను తీసుకుని యుద్ధోత్సాహంతో విశ్వాన్ని చుట్టసాగాడు. అతనిని చూడగానే దేవతలైన గరుడుని చూసిన పాములలాగా మారిపోయారు.
స్వర్గంలో ఇంద్రాది దేవతలే పలాయనం అవడంతో ఆ దానవుడు భయంకరంగా గర్జిస్తూ సముద్ర లోతుల్లోకి వెళ్ళాడు. సముద్ర జలాలలోనే అనేక సంవత్సరాలు తిరిగినవాడై చివరికి వాడు వరుణుని యొక్క విభావరీపురానికి వెళ్ళి యుద్ధ భిక్షను కోరాడు. ఆ దానవుడి ప్రవర్తనకు వరుణునికి కోపం వచ్చినా దాన్ని అణుచుకుని అతనితో యుద్ధం చేయడానికి తాను తగనని, పురాణ పురుషుడైన విష్ణువే దానికి తగినవాడని తెలియజేశాడు. వరుణుడు ఆ విధంగా పలికినప్పుడు హిరణ్యాక్షుడు ఎంతో సంతోషించాడు. తన యుద్ధోత్సాహాన్ని తీర్చుకోవడానికి అవకాశం లభించనున్నదని తెలిసి ఉప్పొంగాడు. తర్వాత నారదుని ద్వారా శ్రీహరి వివరాలను తెలుసుకుని త్వరితగతిన రసాతలానికి చేరుకున్నాడు. హిరణ్యాక్షుడు రసాతలానికి చేరుకొని ధరణిని తన కోరలపై మోయుచున్నట్టి వరాహమూర్తిని చూశాడు. ధరణిని తన ముట్టిపై మోసడి అద్భుత కార్యాన్ని చేస్తున్నప్పటికీ వరాహమూర్తి ఆ దానవునికి సామాన్య జంతువులాగే కనిపించాడు. దానవుల ప్రవృత్తి అలాగే ఉంటుంది. భగవానుడు సచ్చిదానంద విగ్రహుడైన అతనిని సామాన్య నరునిగా భావించి దానవులు అపహాస్యం చేస్తారు. అదేవిధంగా హిరణ్యాక్షుడు కూడా వరాహ భగవాన్ని నానా విధాలుగా దురుక్తులాడాడు. తన సన్నిధిలో భూమిని ఎలా ఎత్తుకుపోతావని గద్దించి పలికాడు. దానవుని పలుకులకు ధరణి భీతి చెందడం గమనించిన వరాహమూర్తి వెంటనే నీటి నుండి బయటకు వచ్చి తన శక్తితో దానిని నీటిపైన తేలేటట్లు చేశాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు ఆ దేవదేవుని స్తుతించి పుష్ప వృష్టి కురిపించారు. భగవానుడు ధరణిని తీసుకొని నీటి బయటకు వచ్చినంతసేపు దానవుడు ఏవో కటువైన మాటలతో విమర్శిస్తూనే ఉన్నాడు. ధరణిని సురక్షితంగా ఉంచగానే వరాహమూర్తి దానవునితో పోరుకు సిద్ధమయ్యాడు. ఇరువురి గదలతో యుద్ధం చేస్తూ ఒకరినొకరు మోదుకున్నారు. ఆ యుద్ధము చాలాసేపు సాగింది. అది చూసిన బ్రహ్మ కొంత కలవరం చెందాడు. వెంటనే అతడు వరాహ భగవాన్తో, స్వామి, ఈ దానవునితో నీవు తల్లపడవలసిన పని లేదు. సంధ్యా సమయం కావస్తున్నది కనుక వెంటనే ఈ దానవుని సంహరించి దేవతలకు జయము కూర్చుము అని ప్రార్థించాడు. బ్రహ్మదేవుని మాటను మన్నించిన భగవానుడు మందహాసమును కూడిన చూపుతో తన ఆమోదాన్ని తెలియచేశాడు. దానవుడు ప్రయోగించిన శూలాన్ని వరాహ భగవానుడు సుదర్శన చక్రంతో ఖండించగా వాడు వెంటనే రాక్షసమాయను ప్రదర్శించాడు. అది చూసిన సర్వులు ప్రళయ భయాన్ని పొందారు. అప్పుడు భగవానుడు తన సుదర్శన చక్ర ప్రయోగంతో రాక్షస మాయను నశింపచేశాడు. తన మాయ చెదిరిపోవడంతో రోషమును పొందిన దానవుడు బాహుబంధంతో భగవాన్ని బంధించాలనుకున్నాడు. తన బాహువులతో బంధించినప్పటికీ భగవానుడు బాహుబంధానికి బయట ఉండడం అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది.
వెంటనే క్రోధంతో వాడు పిడికిళ్లతో భగవానుని కొట్టనారంభించాడు. కానీ భగవానుడు చివరికి ఆ దానవుని కణతపై కొట్టాడు. దానితో హిరణ్యాక్షునికి కళ్ళు తిరిగాయి. వరాహ భగవానుడు సామాన్యంగానే కొట్టినప్పటికీ దానవుని శరీరం ఒక్కసారిగా శిథిలమైపోయింది. కనుగుడ్లు బయటకు వచ్చాయి. కాళ్ళు చేతులు విరిగిపోయాయి. జుట్టు చెదిరిపోయింది. దానితో గాలిచే పెళ్ళగించబడిన వృక్షంలాగా వాడు కిందపడి మరణించాడు. అతి సామాన్యమైన ప్రహారంతోనే వాడు మరణించడాన్ని బట్టి వరాహ భగవానుడు అంతవరకు చేసిన యుద్ధం కేవలం క్రీడ మాత్రమే అని తెలిసిపోయింది. హిరణ్యాక్షుడు మరణించి నేలపై పడినప్పటికీ వాని ముఖ తేజము వాడకపోవడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆహా, ఇంతటి గొప్ప మరణం ఎవరికి కలుగుతుంది అని సాక్షాత్తుగా బ్రహ్మదేవుడే అన్నాడు. భగవానుని చరణ స్పర్శ చేత మరణం కలగడం, ఆ దేవదేవుని ముఖ సందర్శనం చేయించు ఆ అసురుడు ప్రాణత్యాగం చేయడం అనేవి మరణించినప్పటికీ దానవుని ముఖం తేజవంతంగా ఉండేటట్టుగా చేస్తాయి. తర్వాత బ్రహ్మాది దేవతలు వరాహ భగవాన్ని తమ హృదయపూర్వకంగా స్తుతించారు. ఆ విధంగా దేవత సమూహంచే వినుతించబడిన వాడే వరాహ భగవానుడు అఖండితోత్సవ నిలయమగు స్వధామానికి వెళ్ళిపోయాడు. ఈ విషయమే భాగవతంలో జగామలోకం స్వమఖ ఖండితోత్సవం అని చెప్పబడింది. అంటే భగవానుడు నిరంతరోత్సవ నిలయమైన తన ధామానికి వెళ్ళిపోయాడు అని దాని భావం. స్వధామం నుంచి ఈ జగత్తుకు వస్తాడు కాబట్టే భగవానుడు అరుదించాడని చెప్పబడుతోంది. భౌతిక జగత్తులో జన్మించేవారు రక్త మాంసాదులతో భౌతిక రూపధారణ చేయవలసి ఉంటుంది. భగవద్ అవతారాన్ని కూడా మూఢులు అదే భావంతో చూస్తారు. కానీ భగవద్ అవతారము నేరుగా భగవద్ధామ నుంచే వస్తుంది. అందుకే అది అవతారమని పిలువబడుతుంది. శౌనకాది ఋషులకు వరాహ భగవాను చరిత్ర వివరిస్తున్న సూతుడు ఫలశ్రుతి చెప్తూ, ఎవరైతే యజ్ఞవరాహమూర్తి లీలను జీవిత చివరి క్షణంలో వింటాడో ఆ పుణ్యాత్ముడు నారాయణుని దివ్యధామానికి చేరుకుంటాడు అని అన్నారు. భక్తులకు తపోధ్యానాదులు చేయవలసిన అవసరం లేదు. కృష్ణ లీలలను వారు శ్రద్ధతో వింటే చాలు. దానితో వారికి ధనము, యశస్సు, దీర్ఘాయువు, సమస్త అభిష్టాలు సిద్ధిస్తాయి. భగవల్లీలలను నిత్యం వినేవారు చివరకు సనాతన భగవద్ధామానికి చేరుకుంటారు. ఈ విధంగా వైష్ణవులు ఈ జగత్తులో ఉన్నప్పుడు శాంతియుతంగా జీవితాన్ని గడిపి అంత్యమున కృష్ణలోకాన్ని చేరుతాడు. అందుకే వైష్ణవ సేవ, హరే కృష్ణ మహామంత్ర జపము, లీలాశ్రవణము, విగ్రహారాధన, తీర్థక్షేత్రవాసము అనే ఐదు భక్తి యోగాలను శ్రీ చైతన్యులు మనకు ఉపదేశించారు. ఈ ఐదింటిని చేపట్టేవాడు త్రివిధ తాపమైన భౌతిక జగత్తు నుండి శీఘ్రమే బయటపడతాడు.
యజ్ఞవరాహమూర్తికి జయము జయము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.